మరి ఇప్పుడే పెద్దలు మా జిల్లా అధ్యక్షులు శ్రీ పి రెడ్డి గారు చెప్పినట్టుగా ఈ నెల ఐదవ తేదీ నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు ఫీజు పోరు అనే పేరుతో విద్యార్థుల పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మరి ఆ ర్యాలీ ఐదవ తేదీ ఉదయం పది గంటలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం నుంచి ప్రారంభమై మరి జిల్లా కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్ళి మరి అక్కడ కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేసే కార్యక్రమం ఉంటుంది మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున విద్యార్థులు మరి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు మరి విద్యార్థుల భవిష్యత్తు కోరే ప్రతి ఒక్కరు కూడా మరి ఈ ర్యాలీలో పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా సవినీయంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఎనిమిది నెలలు కావస్తుంది మరి ఎనిమిది నెలల కాలంలో మనం ఒక్కసారి చూస్తే ఎన్నికల ముందు ఇచ్చిన అనేక హామీలు ఏ ఒక్క హామీ కూడా ఈ ఎనిమిది నెలల్లో అమలు చేయక కేవలం గత ప్రభుత్వం మీద నెప్పం నెట్టుకుంటూ మరి ఈరోజు కాలయాపన చేసుకుంటూ మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన కొనసాగుతుంది మరి ఏదైతే వాళ్ళు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారైతే ఏమి డిప్యూటీ ముఖ్యమంత్రి గారు జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారైతే ఏమి యువగలం అని చెప్పి యువతకంతా కూడా నేను స్ఫూర్తి అని చెప్పి మరి ఆనాడు పాదయాత్ర చేస్తూ ప్రతి సందర్భంలో కూడా విద్యార్థులతో యువతులు యువ యువతతో సమావేశాలు ఏర్పాటు చేసి నేనున్నాను మీకందరికి కూడా మీకు అందరికి కూడా నేను అని చెప్పి మీకు అందరికీ అండగా ఉంటానని చెప్పి ఆ రోజు విద్యార్థులందరికీ కూడా నమ్మబలికి మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాల మీద విష ప్రచారం చేసి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ ఎనిమిది నెలల కాలంలో మరి విద్యార్థులను విస్మరించిన పరిస్థితి మరి నిరుద్యోగులను విస్మరించిన పరిస్థితి యువతకు విస్మరించిన పరిస్థితి రైతులకు విస్మరించిన పరిస్థితి మహిళలకు విస్మరించిన పరిస్థితి మనం అందరం కూడా చూస్తున్నాం మరి ఆనాడు ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరు ఉన్నత చదువులు చదవాలి చదువుకు పేదరికం అనేది అటు రాకోకూడదు ప్రతి ఒక్క ఇంటిలో ఒక డాక్టర్ కావాలి ఒక ఇంజనీర్ కావాలి ఒక సైంటిస్ట్ కావాలి అని కలగని మరి ఆనాడు ఫీజు రియంబర్స్మెంట్ పద ప్రవేశపెట్టి దేశానికి ఆదర్శంగా నిలవడం జరిగింది మరి ఆయన పెట్టిన ఆయన ప్రవేశపెట్టిన ఆ ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా ప్రతి కుటుంబంలో కూడా ఒక ఇంజనీరు ఒక డాక్టరు మరి ఉన్నత చదువు చదివిన పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే మరి ఈరోజు ఐటీ రంగంలో ఇంతమంది యువత ఉపాధి అవకాశాలు వస్తున్నాయంటే వచ్చాయంటే మరి ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ వల్ల అని చెప్పి కూడా మనం ఘనంగా చెప్పుకోవచ్చు గొప్పగా చెప్పుకోవచ్చు ప్రతి పేదవాణి కుటుంబంలో కూడా ఈరోజు ఒక ఇంజనీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు ఎందుకంటే చదువు వల్లనే మరి ఏదైతే పేదరికాన్ని నిర్మూలించవచ్చు అనే ఆలోచనతోనే మరి ఆ రోజు రాష్ రాజశేఖర రెడ్డి గారు మరి పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది మరి ఆయన మరణాంతరం వచ్చిన చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే ఆ ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని నిర్వీర్యం చేసిన పరిస్థితి మనందరం చూశాం మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మరి మ్యాక్సిమం ఎంత కాలేజీలో ఫీజు ఉంటే దాన్ని బేస్ చేసుకొని మరి ఆనాడు ముప్పై ఐదు వేల రూపాయలకు ఫీజు రియంబర్స్మెంట్ మరి దాన్ని ఫిక్స్ చేయడం జరిగింది తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు మరి అన్ని కాలేజీలకు సంబంధించిన ఫీజులను ఇష్టం వచ్చినట్టుగా పెంచేసి మరి దానికి అనుగుణంగా ఫీజు రియంబర్స్మెంట్ అనేది ప్రభుత్వం నుంచి ఇచ్చే ఫీజు రియంబర్స్మెంట్ని పెంచక మరి దాన్ని ముప్పై ఐదు వేలకే పరిమితం చేయడము తద్వారా మరి మెరిట్ స్టూడెంట్స్ ఎవరైనా మంచి కాలేజీల్లో వాళ్ళకు ఫీజు సీట్ వచ్చినా కూడా మరి వారు చేరని పరిస్థితి మనం చూసాం ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చేది ముప్పై ఐదు వేలు మాత్రమే కాబట్టి మీ అమాంతంగా ఫీజులను పెంచేసి లక్ష రూపాయల వరకు లక్ష ఇరవై వేల రూపాయల వరకు ఆ కాలేజీ ఫీజులను పెంచేసిన తర్వాత మరి అలాంటి మరి మంచి కాలేజీల్లో కూడా విద్యార్థులకు సీట్ వచ్చినా కూడా మరి వాళ్ళ ఆర్థిక పరిస్థితి సరిగలేక లేక ప్రభుత్వం నుంచి ఫీజు రాదు రాదని చెప్పి మరి వాళ్ళు మంచి కాలేజీలు చేరే పరిస్థితి ఉండేది కాదు మరి అదే కాకుండా మరి ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయేటప్పటికీ సుమారుగా రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిన పరిస్థితి మనం చూసాం తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఆ రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల బకాయిలను చెల్లిస్తూ మరి ఈ రకంగా పెంచిన ఏదైతే కాలేజీ ఫీజుల్ని అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి ప్రతి ఒక్కరు కూడా ఉన్నత చదువు చదువుకోవాలి అంటే ఖచ్చితంగా ఆ కాలేజీకి తగ్గట్టుగా ఫీజులు ఫీజు రింబర్స్మెంట్ ఉండాలి అనే ఆలోచనతో మరి ఏ కాలేజీలో ఎంత ఫీజు ఉన్నా కూడా పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంది ప్రభుత్వమే పూర్తిగా ఫీజు రియంబర్స్మెంట్ చేస్తుందని చెప్పి వైఎస్ఆర్ జగనన్న విద్యా దీవెన అని పేరు పెట్టి మరి ఆ రకంగా ఆ స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగింది మరి అదే కాకుండా చాలా మటుకు పేద విద్యార్థులు ఆ కాలేజీల్లో సీట్ వచ్చినా కూడా బయట ప్రదేశాలకు వెళ్ళి అక్కడ హాస్టల్లో ఉండి చదవాలంటే కూడా వాళ్ళకు ఆర్థిక స్థోమత సరిపోదని చెప్పి మరి వాళ్లకు వసతి దీవెన అని చెప్పి మరి ఏదైతే ఇంజనీరింగ్ చదివే డిగ్రీ చదివే వాళ్ళకందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వాళ్లకు పాకెట్ పని కింద ఇస్తూ మరి ఐటీఐ డిప్లొమా చేసిన వాళ్లకు ఏటా పదివేల రూపాయలు వసతి దీవెన కింద ఇచ్చిన ప్రభుత్వం బహుశా భారతదేశంలో కేవలం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రమే మరి ఈ వసతి దీవెన విద్యా దీవెన ఎంతో పకడ్బందీగా సంవత్సరానికి నాలుగు విడతలుగా మరి వాళ్ళ అకౌంట్లో జమ చేసిన పరిస్థితి మరి ఆ డబ్బులు కూడా మరి ఆ తల్లి అకౌంట్లో జమ చేస్తే మరి ఆ తల్లిదండ్రులకు కూడా బాధ్యత ఉంటుంది మరి ఖచ్చితంగా ఆ తల్లిదండ్రులు మరి వాళ్ళ పాఠశాలలకు కానీ మరి ఆ కళాశాలలకు వెళ్ళి మరి వాళ్ళు ఫీజులు కట్టి మరి అక్కడ సలహైనా వాళ్ళ పిల్లలకు సదుపాయాలు ఉన్నాయా లేదా మరి వాళ్ళ పిల్లలకు మంచిగా చదువులు చెబుతున్నారా లేదా అని చెప్పి మరి యొక్క బాధ్యత వాళ్ళు వ్యవహరిస్తారని చెప్పి ఆనాడు ఆలోచన చేసి తల్లి అకౌంట్లో మరి ఏదైతే విద్యా దీవెన అయితే ఏమి వసతి దీవెన మరి విడతల వారిగా అంటే వాళ్ళ అకౌంట్లు జమ చేసిన పరిస్థితి మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మరి ఈరోజు నాలుగు ఇన్స్టాల్మెంట్స్ ఈరోజు పెండింగ్ ఉన్న పరిస్థితి నాలుగు ఇన్స్టాల్మెంట్స్ అంటే కేవలం ఫీజు మాత్రమే రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మరి అదే కాకుండా వసతి దీవెన కింద పదకొండు వందల కోట్ల రూపాయలు వెరసి ఏదైతే మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు మరి ఈరోజు ఉన్న పరిస్థితి మరి ఆ మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు బకాయిలు మరి ఈనాటికి చెల్లించక మరి ఈరోజు విద్యా వ్యవస్థ చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి విద్యార్థులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం మరి ఇప్పుడే చెప్పినట్టుగా ప్రతి కళాశాలలో కూడా మరి మీరు ఫీజు కట్టండి లేకపోతే మీకు హాల్ టికెట్లు ఇవ్వము మీకు పరీక్ష రాయనిచ్చేయడానికి అవకాశం ఇవ్వమని చెప్పి మేనేజ్మెంట్ వాళ్ళు మరి తల్లిదండ్రుల మీద ఒత్తిడి చేసి మరి ఆ తల్లిదండ్రులు మరి ఆ విద్య ఆ పిల్లల వాళ్ళ పిల్లల ఏదైతే మధ్యాంతరంగా మరి వాళ్ళ ఏదైతే చదువుని ఆపలేక ఈరోజు వడ్డీలకు తీసుకొచ్చి మరి వాళ్ళ కళాశాలలో కట్టుతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఏదైతే ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారంగా విద్యార్థులకు ఇచ్చిన మాట ప్రకారంగా మరి ఏదైతే ఆ బకాయిలను చెల్లిస్తూ మరి సక్రమంగా ఆ విద్యార్థులకు మరి ఫీజు రియంబర్స్మెంట్ అందించాలి అనే లక్ష్యంతోనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు విద్యార్థుల పక్షాన ఉండి మరి పోరాటం చేసేదానికి సిద్ధమైంది ఎందుకంటే ఇవాళ ఒక నానుడు ఉంది గత ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి హామీని నెరవేర్చారు అందుకే ఆ ఐదేళ్లలో ప్రజలందరూ కూడా చెప్పాడంటే చేస్తాడు అంతే అని చెప్పి కూడా ఆ రోజు ప్రజలందరూ కూడా భావించారు కానీ ఇవాళ ఈ ఎనిమిదేళ్ళ ఈ కూటమి ప్రభుత్వంలో మరి ఈరోజు ప్రజలందరూ కూడా ఒక ఆలోచనకు వచ్చారు చెప్పాడంటే చెయ్యడంటే చెయ్యడు అంతే అని చెప్పి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచన చేసే పరిస్థితి ఉంది ఎందుకంటే ఈరోజు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ అని చెప్పి సూపర్ సెవెన్ అని చెప్పి మరి ప్రతి ఒక్కరికి ఈరోజు అనేక అలివి కాని హామీలన్నీ కూడా ఇచ్చేసి ఈరోజు ప్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే భయమేస్తుంది మరి చేయలేమని చెప్పి ఈరోజు చేతులెత్తేసిన దద్దమ్మ ముఖ్యమంత్రి ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం మరి దానికి తోడు పలుకుతూ మరి ఆ రోజు జనసేన నాయకుడు మరి ఈనాటి డిప్యూటీ ముఖ్యమంత్రి నేను ప్రజలకు జవాబుదారీగా ఉంటాను మీ పక్షాన ఉండి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తానని చెప్పిన నాయకుడు ఎక్కడికి తెరమరుగైపోయారో తెలియని పరిస్థితి ఆయనకు ఏదో ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చేసి మరి ఆయనకు ప్రోటోకాల్ ముఖ్యమంత్రి ప్రోటోకాల్ ఇచ్చేస్తే నాకు సాలు అని చెప్పి ఈరోజు ప్రజలు ఏమైనా అయిపోని విద్యార్థులు ఏమైనా అయిపోయి మహిళలు ఏమైనా అయిపోయినాయి నా నాకు ప్రోటోకాల్ వచ్చేసింది నేను ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయిపోయానని చెప్పి ఈరోజు ఆలోచన చేసి ఈరోజు ప్రజల పక్షాన ఎక్కడ కూడా ఈ ప్రభుత్వాన్ని కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎవరిని కూడా ప్రశ్నించే సాహసం కూడా చేయని పరిస్థితి ఈరోజు ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారిది మరి అదే కాకుండా ఈరోజు మన లోకేష్ బాబుది చూస్తే కేవలం హంగు ఆర్బాటాలు మనం చూసాం దావోస్కు దావోస్కు పోయి ఉట్టి చేతులతో వచ్చిన పరిస్థితి మనం చూసాం కేవలం తన కొడుకును ప్రమోట్ చేసుకునే కోసం వందల కోట్ల రూపాయలు వెచ్చించి దావోస్కు వెళ్ళి కేవలం తన కొడుకుని ప్రమోట్ చేసుకునేదాని కోసం మాత్రమే ఈ దావోస్ పర్యటనని ఉపయోగించుకున్న పరిస్థితి ఎలాంటి పరిశ్రమ రాని పరిస్థితి చూశాం అదే పక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్ళి లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడి తీసుకొచ్చిన పరిస్థితి మరి మహారాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్ళి నాలుగు లక్షల కోట్ల పెట్టుబడి తీసుకొచ్చిన పరిస్థితి మన ముఖ్యమంత్రి తన తనయుడు మరి ఆయన ఆయనకు భజన కొట్టే టీంని తీసుకెళ్ళి మరి అక్కడ కూడా దావోస్లో కూడా ప్రసంగాలు పెట్టుకొని భవిష్యత్తులో భవిష్యత్తు ముఖ్యమంత్రి మరి నారా లోకేష్ అని పొగడ్తలు చెప్పించుకొని మరి మంత్రుల చేత మరి ఉట్టి చేతులతో తిరిగి వచ్చిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ఇక్కడికి వచ్చి నేను దావోస్కు వెళ్ళక ముందనే మరి ఎన్నే పరిశ్రమలు వచ్చాయి ఇక్కడ ఎన్నో పెట్టుబడులు వచ్చాయి అని చెప్పి మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన పరిశ్రమలను తన ఖాతాలో వేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన పరిశ్రమలో ఉద్యోగ అవకాశాలు వస్తే మరి ఆ ఉద్యోగాలు కూడా నేనే కల్పించానని చెప్పి తన ఖాతాలో వేసుకొని మరి ఈరోజు గొప్పలు చెప్పుకునే ముఖ్యమంత్రి ఈరోజు ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను మరి ఇలాంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఆవశ్యకత ఎంతైనా ఉంది ఈరోజు విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు మరి ఖచ్చితంగా విద్యార్థుల భవిష్యత్తు కోరే ప్రతి ఒక్కరు కూడా సామాన్యులందరూ కూడా మరి ఈ పాదయాత్ర ఏదైతే ఈ యాత్రలో మీరందరూ కూడా పాల్గొనాల్సిన అవసరం ఉంది ఫీజు పోరులో మీరందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మరి ఈ ప్రభుత్వానికి మెడలు వంచైన ఖచ్చితంగా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని విద్యార్థులకు ఆ ఫీజు రియంబర్స్మెంట్ వచ్చినంత వరకు కూడా మనం పోరాటం సాగించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ